తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Rolling action.
Hello, good morning, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనెవరో గుర్తుపట్టారా? నేనేమైనా పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కూతుర్నా, ఐపీఎస్ కూతుర్నా గుర్తుపట్టడానికి? కాదంటారా ఫ్రెండ్స్?
చిచ్చి.
కరెక్టే కదా, అంత పెద్ద స్థాయి మనకి లేదులేండి. నేను మీ Sirisha from Bengaluru. So ఊరికే జోక్ చేసా ఫ్రెండ్స్, నేనైతే డ్యూటీలో ఉన్నానబ్బా. మీరంతా ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారని నమ్ముతున్నాను. సో నేనైతే చెప్పాను కదండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మన సోల్జర్స్ ఫ్యామిలీస్ ఉండే వాళ్ళ అపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, చెఫ్గా పనిచేస్తున్నాను ఫ్రెండ్స్. కాఫీ తాగుతున్నాను, రండి కాఫీ తాగుతురు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ అందరికీ thanks చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా thanks మీ అందరికీ, హృదయపూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి సహాయం చేసిన వాళ్ళని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. సో మన పెద్దవాళ్ళు మనకు అదే నేర్పించారు కదండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా. సో నేను మర్చిపోకుండా మీకు thanks చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ మీరేం సహాయం చేశారనుకుంటున్నారా? అడగకుండానే సహాయం చేసేవాడు దేవుడితో సమానం అంట. సో సో ఖచ్చితంగా మీరు నా ప్రే ప్రేక్షక దేవుళ్ళు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనంటే ఎవరో తెలియకుండానే నిజంగా నా వీడియోస్ చూస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, లైక్ చేస్తూ, కమెంట్ కూడా చేస్తున్నారు. అందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. సో ఇలాగే మీరు నన్ను ఆదరించాలని కోరుతున్నాను. ఇంకా మీ బ్లెస్సింగ్స్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
మనము పుట్టుకతోనే అన్నీ నేర్చుకొని రాలేం కదండి ఫ్రెండ్స్. ఇంకా మంచి కామెడీతో నేను మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఎప్పుడు నా ముఖంలో సీరియస్నెస్సే ఉంటుంది కానీ కామెడీ అనేది ఉండదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నా ఫేస్లో అస్సలు కామెడీ ఉండదు. ఎప్పుడు ఎలా మాట్లాడినా సీరియస్గానే ఉంటుంది నా ఫేస్. ఏం చేయగలం, అది పుట్టుకతో వచ్చిండేది, ఏం మన చేతిలో ఏం లేదు కదండి ఫ్రెండ్స్, ఏం చేయలేం మనం. సో అయితే మీ ఆశీర్వాదంతో నేను కామెడీ వీడియోస్తోనే మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.